చేస్తున్నాం. దయచేసి కార్యకర్తలందరూ కూడా దగ్గరికి NSF sugar factory రైతులతో అలాగే కార్మికులతోటి ముఖాముఖి కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా యాత్రా ప్రముఖ పల్లె గంగారెడ్డి గారిని కోరుతాము.
మీరు బోధన్లో ఉన్న పెద్దలు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వస్తున్న జీవన్ రెడ్డి గారు, జగిత్యాల్ ఎమ్మెల్సీ గారు, మరియు ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీ నా వెనకాల ఉన్నది, నా బ్యాక్గ్రౌండ్ లో నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉన్నది. ఇది తెరిపియడానికి వేసిన కమిటీ. మీరందరూ దయచేసి చెరుకు రైతుల పాటు అందరూ కూడా ఈ ప్రెస్ మీట్ చూడాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఇక్కడ అతిపెద్ద రైతాంగం సమస్య రెండవది మన ప్రాంతంలో చెరుకు ఫ్యాక్టరీలు. నేను ఇవాళ ఈ ప్యాంప్లెట్ నిజాం షుగర్ ఫ్యాక్టరీ ముందర మీడియా సమావేశంలో రిలీజ్ చేస్తున్నా. ఇది ప్రతి రైతు దగ్గరికి పోతుంది. రానున్న రోజుల్లో ప్రతి రైతు ఇంటికి ఈ ప్యాంప్లెట్ చేరుతుంది. రైతులు కూడా, అది పసుపు రైతు కానీ, చెరుకు రైతు కానీ, వరి రైతు కానీ, దీని పట్ల ఇది చదివినాక భారతీయ జనతా పార్టీ రైతుల కోసం ఎట్లా పనిచేస్తుందో వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది. నిజాం షుగర్ ఫ్యాక్టరీ లాంటి ఫ్యాక్టరీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ రైతు వ్యతిరేక కలాపాల వల్ల మూసుకుపోయి ఉండేనో అవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఒకటే ఒక స్కీమ్ పెట్టి 9,005 కోట్ల రూపాయల నిధులు అందించి ఈ ఫ్యాక్టరీలన్నింటినీ కూడా రీస్ట్రక్చర్ చేసి చెరుకు పంటకి రైతులకి ఆర్థిక సహాయం అందించి చెరుకు విస్తీర్ణత పెంచి ఫ్యాక్టరీలకి రీడిజైనింగ్ చేపించి చక్కెర, ఎథనాల్, బ్రౌన్ షుగర్ లాంటి ప్రోడక్ట్స్ తయారు చేయించడానికి రీస్ట్రక్చర్ చేసి ఒక ప్రణాళికాబద్ధంగా కేవలం 5 సంవత్సరాల లోపు 66 ఫ్యాక్టరీలు తెరిచిండ్రు.
నాకంటే మీకు తెలుసు, ఒక్క ఫ్యాక్టరీ తెరిస్తే ఎన్ని వేల ఉద్యోగాలు డైరెక్ట్ గా, ఎన్ని వేల ఉద్యోగాలు ఇండైరెక్ట్ గా వస్తాయో మీ అందరికీ తెలుసు. ఏం చేసిండ్రు చూస్తా ఉన్నా, 3 నెలలు అయింది. రేపు 3వ తారీఖు వస్తే 3 నెలలు నిండుతాయి. కమిటీ చేసిండ్రు, కాలయాపన, ప్రణాళిక లేదు. నేను చెప్తా ఉన్నా, ఈ ఫ్యాక్టరీ కోర్టులో ఉన్నది, ఎన్సిఎల్టీలు ఉన్నట్టున్నది. అది ఎట్లా ఆపుతావు? ఫస్ట్ మీరు అమ్ముతారా? నువ్వు 49%, 51%. నేను 5 ఏళ్ల క్రితం కూడా ఇది చెప్పినా, 4 ఏళ్ల క్రితం కూడా ఇది చెప్పినా, నేను లెటర్లు కూడా రాసిన కేసీఆర్, అమ్ముతారా ఇద్దరు కలిసి? కొనేటోళ్ళు సిద్ధంగా ఉన్నారు, నడిపించేటోళ్ళు సిద్ధంగా ఉన్నారు. కోట్లలో తిరగమంటే ఎవడు కోర్టు చుట్టూ తిరగరు. 400-500 కోట్ల పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది Nizam sugar factory real estate వాల్యూవే 500 కోట్ల కంటే తక్కువ ఉండదు. రియల్ ఎస్టేట్ వాల్యూ ఎంత ఉంటుంది? కేంద్రం నుంచి ఇటువంటి ఫ్యాక్టరీలు తెరిపిస్తా అంటే సబ్సిడీలు ఇస్తారు. రియల్ ఎస్టేట్ వాల్యూ ఉన్నది. మీరు అమ్ముతారు, అన్ని క్లియర్ చేసి అమ్ముతారా? అమ్మండి. కొనేటోడు సిద్ధంగా ఉన్నాడు, నడిపేటోడు సిద్ధంగా ఉన్నాడు, బ్రహ్మాండంగా నడుపుతారు. వీళ్ళకు ఉద్దేశం లేదు. ఆ ప్రైవేట్ వాళ్ళకి పైసలు ఇచ్చి పంపాలంటే పైసలు లేవు. వీళ్ళు ఈ పైసలు ఇచ్చినా ఇలా కమిషన్ కోసం ఓ సంవత్సరం నెగోషియేషన్కి పోతుంది. బేసిక్గా నీయత లేదండి. నరేంద్ర మోడీకి ఈ కాంగ్రెస్ వాళ్ళకి బీఆర్ఎస్ వాళ్ళకి మధ్యలో డిఫరెన్స్ ఏంటంటే నీయత్ సాఫ్ ఉండదు. నీతిమంతులు గారు వీళ్ళు. నీతి, నిజాయితీ, నీయత్ ఇవి అడ్డం వస్తున్నాయి నిజాం షుగర్ ఫ్యాక్టరీకి, ఇంకేం కాదు. మీకు అందుకనే ప్యాంప్లెట్ ముందే ఇచ్చిన, ప్రెస్ మీట్ నేను స్టార్ట్ చేయకంటే ముందే. వేయండి. పసుపు రైతుల ఉద్యమం దేశవ్యాప్తంగా తెలిసింది. మిమ్మల్ని ఎవరు ఆపుతున్నారు? ఎవరు ఆపుతున్నారండి నామినేషన్ వేస్తుంది? లేదా బీజేపీ మద్దతు ఇవ్వండి. 66 ఫ్యాక్టరీలు మీ కళ్ళ ముందర ఉన్నది లిస్టు. నరేంద్ర మోడీకి మద్దతు ఇవ్వండి. ఎట్లా తెలుసుకోవో చూస్తా, నేను చూస్తా. పసుపు పొడి తెచ్చిన వాళ్ళకి 400 కోట్ల ఫ్యాక్టరీ తెప్పించడం పెద్ద పని అండి?